ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1 పాదం కలిపితే మేషరాశి. మేషరాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి భాగ్యస్థానంలో రవి సంచారం చేయనప్పుడు భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్య సమన్వయ లోపం లేకుండా చూసుకునేటువంటి మానవ ప్రయత్నం మనం చేయగలగాలి. ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవడం, చేస్తున్న వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అవకతవకలు ప్రతి చోట ఉంటాయి. దానిని సమగ్రంగా తెలుసుకొని మీరు చర్చించగలిగితే చర్చలకు ఫలితం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరో వాళ్ళు అన్నారు కదా, వీళ్ళన్నారు కదా అని చెప్పి మీ యొక్క భాగస్వామ్యపు వారిపైన అన్నారనుకోండి, మానవ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు అనేక రకాల విభేదాలకు దారితీసే పరిస్థితి అధికంగా ఉంటుంది. ప్రధానంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గమనించాలి.